హాయ్ అండి, మన Jyothirmai kitchen foods స్వాగతం అండి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి చింత చిగురు రోటి పచ్చడి అండి. మరి ఈ రోటి పచ్చడిని నేను ఎలా చేస్తానో, ఏమేమి చేస్తానో వీడియోకి అయితే చూద్దాం పదండి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి చింత చిగురు రోటి పచ్చడి అండి. మరి ఆ చింత చిగురు రోటి పచ్చడికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ ఇక్కడ ఉన్నాయి. మరి నేనైతే కొద్దిగా చింత చిగురు తీసుకున్నాను, కొద్దిగా టమాటాలు, పచ్చిమిర్చి, రెండు ఉల్లిగడ్డలు అన్నీ అయితే రెండు అయితే వేయనండి, పెద్ద పెద్దగా ఉన్నాయి ఉల్లిగడ్డలు, ఒకటి వేస్తే వేస్తాను. కొద్దిగా పల్లీలండి, ఉప్పు, ఎల్లిపాయలు, పోపు దినుసులు, కావాల్సినంత ఆయిలు. అంతేనండి మన చింత చిగురు రోటి పచ్చడికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్. మరి ప్రాసెస్లోకి అయితే వెళ్దాము. ఇవి నేను కడిగి కట్ చేసి పెడతానండి. టమాటాలు, పచ్చిమిర్చి, ఎల్లిపాయలు కూడా పొట్టు తీసి పెడతాను. ఇవి వేయించుతానండి పెనం మీద, వేయించి శుభ్రంగా వేయించి పెడతాను. ఇవి పొట్టు తీసి పెడతానండి. ఇవన్నీ కడిగి పెడతాను శుభ్రంగా. మరి ప్రాసెస్లోకైతే వెళ్దాము. ఈ విధంగా అయితే టమాటా ముక్కలు కట్ చేశానండి, పచ్చిమిర్చి కడిగి పెట్టాను, ఉల్లిగడ్డ ముక్కలు కట్ చేసి పెట్టాను, ఎల్లిపాయలు కూడా పొట్టు తీసి పెట్టానండి. మరి ఇప్పుడైతే నేను ఇవి బుడలిత్తనాలు వేయించుతాను. కరివేపాకు కూడా కడిగాను శుభ్రంగా, అది చిగురు కూడా కడిగి పెట్టానండి. మరి ఇప్పుడైతే నేను స్టవ్ వెలిగిస్తున్నాను. స్టవ్ అయితే వెలిగిస్తున్నాను. బుడలిత్తనాలు వేయించుతానండి. నేను శుభ్రం చేసి పెట్టాను, పల్లీలు వేయించుతున్నాను. ఇవి చిన్న మంట మీద వేయించుతానండి. కొద్దిగా సిమ్ చేసి పెట్టుకొని కొద్దిగా ఫుల్ పెట్టుకొని వేయించుతాను. ఇవైతే దోరగా వేయించుతున్నాను. చిగురు పచ్చడి అండి, రోటి పచ్చడి భలే అంటే భలే సూపర్గా ఉంటుందండి, భలే టేస్ట్ ఉంటుంది నిజంగా అండి. చిగురు పచ్చడి అంటే సల్వ కదా, చిగురు అంటే సల్వ కదా, నిజంగా అండి. చాలా అంటే చాలా బాగుంటుంది చిగురు. మనం ఈ టైంలోనే కదండి చేసుకోవాల్సింది ఏదైనా కానీ. చిగురు ఇప్పుడు బాగా వస్తుందండి, వానలు పడుతున్నాయి కదా. నిజంగా అండి చేసుకొని చూడండి మరి, చాలా అంటే చాలా బాగుంటుంది పచ్చడి నిజంగా అండి. ఒంటికి కూడా చాలా మంచిది, సలువ చేస్తుంది ఒళ్ళు కూడా. చిగురు సలువ కదా, చాలా బాగుంటుందండి పచ్చడి ఇది. మేమైతే ఎప్పుడు చేసుకుంటామండి, ప్రతిసారి చిగురు వస్తే చాలు ఇంకా చిగురు పచ్చడి, చిగురు కూరలతోనే ఇంకా మాకు పప్పులు గిప్పులు అన్నీ ఇంకా. నిజంగా అండి చాలా బాగుంటుంది. కొద్దిగా అయితే దీంట్లో ఆయిల్ వేస్తున్నాను, కొద్దిగా ఆయిల్ వేసానండి. ఇట్లా ఆయిల్లో ఫ్రై చేసుకుంటే నిజంగా బాగుంటాయండి పల్లీలు, చాలా టేస్ట్గా ఉంటాయి.
తీసేస్తున్నానండి నేను. పచ్చిమిర్చి వేస్తున్నానండి. పచ్చిమిర్చి వేస్తున్నాను. కొద్దిగా ఆయిల్ వేస్తున్నాను. కొద్దిగా ఆయిల్, కొద్దిగా ఉంది కదా దాంట్లో, అందుకే మరి కొద్దిగా వేసాను. ఇవి కూడా కొద్దిగా చిటపట్లాడేంత వరకు ఫ్రై చేస్తానండి. బాగా ఫ్రై అయినాయి కదా, నేను తీస్తున్నాను వేరే ప్లేట్లోకి. రోటి పచ్చడి కదా, రోట్లో దంచుకుందామండి. మీరు మిక్సీకి వేసుకుంటే వేసుకోవచ్చు, కానీ రోట్లో దంచుకుంటే సూపర్గా ఉంటుందండి. ఇంకా నేను అందుకే రోట్లోనే దంచుతామండి మేము ఇప్పుడు పచ్చళ్ళు అంటే. ఇప్పుడు టమాటాలు వేస్తున్నాను, టమాటా ముక్కలు, కొద్దిగా ఉల్లిగడ్డ ముక్కలు కూడా వేస్తున్నాను. మనం ఇందాక పొట్టు తీసి పెట్టుకున్నాం కదండి ఉల్లిపాయలు, అవి వేస్తున్నాను. కొద్దిగా కరివేపాకు కూడా వేస్తున్నాను. ఇవి కూడా కొంచెం బాగా నూనెలో మగ్గిద్దామండి. మగ్గిన తర్వాత చూద్దాము. కొద్దిగా అయితే నేను చింతపండు కడిగి వేస్తానండి. చిగురు కదా, అయినా కూడా కొద్దిగా చింతపండు వేసుకుంటే పులుసు ఇంకా బాగుంటుందండి. నేనైతే కొద్దిగానే వేస్తాను. కొద్దిగా అంటే కొద్దిగా వేస్తున్నానండి చింతపండు.
దీనిలో బాగా ఫ్రై చేస్తానండి. బాగా మెత్తగా ఉడికించుకుందాము. చిన్న మంట మీద ఉడికించుకుంటే లోపల టమాటాలో ఉన్న నీరంతా బయటకు వచ్చేస్తుంది అండి. ఫుల్ పెట్టి ఉడికించుకుంటే మాడిపోతుంది అనమాట. కొంచెం మంట తగ్గించి చేసుకుంటే ఆ టమాటాలో ఉన్న నీరంతా బయటకు వచ్చి గుజ్జు గుజ్జుగా అవుతుంది అనమాట టమాటాలు. అందుకే నేను కొంచెం సిమ్ చేశానండి టమాటాలు వేయించేటప్పుడు. ఇవి బాగా ఫ్రై అయ్యే లోపల మనం పచ్చిమిర్చి వేయించి పెట్టుకున్నాం కదండి, అదైతే నేను రోట్లో వేసి నూరుతాను ఇప్పుడు. అది నూరే లోపల ఇది మనకు ఫ్రై అవుతుంది కదా. మీరు మిక్సీకి వేసుకునే పని ఉంటే వేసుకోవచ్చండి, అది మీ ఇష్టము. పచ్చిమిర్చి కూడా అండి, మీరు మీ కారాన్ని తగ్గట్లా వేసుకోండి పచ్చిమిర్చి కూడా. మావైతే అన్నీ సప్పగా ఉన్నాయండి పచ్చిమిర్చి, అందుకే నేను ఎక్కువ తీసుకున్నాను. మీరు చూసి, పిల్లలు ఉంటారు కదా, చూసి అడ్జస్ట్ చేసుకోండి కారం పచ్చిమిర్చి అనేది. నేను పచ్చిమిర్చి దంచుతానండి. రోలు అయితే నేను శుభ్రంగా కడిగి పెట్టానండి. రోకలు కూడా బాగా కడిగి పెట్టాను, బాగా ఒట్టిగింది కదా. తడి లేకుండా ఉంటే ఒక వారమైనా ఉంటుందండి ఏదైనా కానీ. శుభ్రంగా తడి అంతా ఆరిపోయింది కదండి. నేను పల్లీలు వేస్తున్నాను, పల్లీలు దంచుతాను ముందు. అవి వేగే లోపల ఇవి దంచుకుంటే సరిపోతుందండి. బాగా పల్లీలు బాగా దంచినా అండి. ఇది పక్కకు తీసి పెడతాను. చూడండి, బాగా మెత్తగా దంచిన పక్కకు తీసి పచ్చిమిర్చి దంచుతానండి. పచ్చిమిర్చి కూడా బాగా మెనిగినాయి కదండి. నేను ఇది అప్పుడు దంచినా కదా బుడలు విత్తనాలది, అది అయితే వేస్తున్నా. ఉప్పు వేసి దంచినానండి బాగా. ఇప్పుడు టమాటాలు కూడా బాగా మగ్గిపోయినాయి కాబట్టి నేను అది దించుతున్నానండి, తీస్తున్నాను. టమాటాలు బాగా ఫ్రై అయినాయి, అవి కూడా బాగా అయితే ఫ్రై అయినాయండి. నేను వేరే దాంట్లో తీస్తాను. చిగురు అయితే వేస్తున్నానండి నేను. చిగురుని ఎక్కువ మంట మంట పెట్టకూడదండి, చిన్నగా పెట్టి చిన్నగా పెట్టి వేయించుకోవాలా. వేడి మీదనే ఎగుతుందండి చిగురు కదా, తొందరగా మగ్గిపోతుంది.
ఈ విధంగా అండి చిన్న మంట మీద వేయించుకుంటే సరిపోతుందండి. బాగా నేతగా ఉంది కదా, బాగా లేత ఆకులు కాబట్టి చాలా మగ్గిపోతుందండి త్వరగా. నూనె కూడా ఏం అవసరం లేదండి దీంట్లోకి. చిన్న మంట మీదైనా ఎంత మగ్గిపోయా చూడండి, గంత అయ్యింది. చిగురు కదా, తొందరగా మగ్గుతుంది. పచ్చిమిరపకాయలు, ఉప్పు, పల్లీలండి దంచినాను కదా నేను. దీంట్లో టమాటా ముక్కలు ఇప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, వద్దులే. ఇవి మనము ఫ్రై చేసి పెట్టుకున్నాం కదండి టమాటాలు, అవి అయితే వేస్తున్నా ఇప్పుడు. ఇవి కూడా దంచుతానండి బాగా మెత్తగా. చిగురు కూడా ఆల్రెడీ అక్కడ బాగా ఉడుకుతుందండి పొయ్యి మీద. భలే టేస్ట్గా ఉందండి పచ్చడి, భలే టేస్ట్ ఉంటుంది పచ్చడి ఇది. ఈ విధంగా అన్నీ చేసుకొని బాగా లాస్ట్కి కొద్దిగా చిగురు వేసుకొని దంచుకుంటే బాగుంటుందండి. చిగురు ఎక్కువ మెదగాల్సిన అవసరం లేదు, అక్కడక్కడ పంటికి తగులుతుంటేనే బాగుంటుంది చిగురాకులు. ఇప్పుడు చిగురు ఉంది కదండి, నేను చిగురు వేస్తున్నాను. చిగురు వేస్తున్నానండి. చిగురు వేసాను, చిగురు కూడా దంచుతున్నానండి బాగా. టమాటా ముక్కలు, ఉల్లిగడ్డ ముక్కలు అవి కొంచెం బాగా మెత్తగా అయితే బాగుంటుందండి. టమాటా ఉల్లిగడ్డ ముక్కలు కొంచెం పంటికి తగిలితేనే బాగుంటుందండి, మెత్తగా కాకూడదు ఉల్లిగడ్డ ముక్కలు. చిగురు పచ్చడి అయితే రెడీ అయిందండి. ఉప్పు అయితే చూస్తాను నేను ఇప్పుడు, ఉప్పు చెక్ చేసుకుందామండి. కొంచెం ఉప్పు అయితే పడుతుందండి, కొంచెం ఉప్పు వేస్తున్నా.
భలే ఉందండి పచ్చడి, పుల్ల పుల్లగా కారం కారంగా నిజంగా అండి ఒక రేంజ్లో ఉందండి పచ్చడిది. నిజంగా అంటే నిజంగా అండి చాలా అంటే చాలా బాగుంది, చాలా బాగుందండి నిజంగా. అయిపోయిందండి. మనం తాలింపు అయితే పెడతానండి. రోటి పచ్చళ్ళకు తాలింపు అయితే అవసరం లేదండి, కానీ వీడియో కోసమన్నా పెట్టాలని నేను పెట్టి చూపిస్తున్నాను. కానీ ఇట్లా తింటేనే సూపర్గా ఉంటుందండి, బాగుంటుంది. ఇట్లా ఇట్లా తింటే కూడా సూపర్గా ఉంటుంది. కానీ నేను వీడియో కదా తాలింపు పెడతానండి. అయిపోయిందండి రోటి పచ్చడి, నేను తీసేస్తాను. ఇంకా తాలింపు అయితే పెడదాం దీనికి. స్టవ్ అయితే వెలిగించానండి. తాలింపులోకి తాలింపుకి ఆయిల్ అయితే వేస్తున్నాను. రెండు గంటలు అయితే వేసాను. ఆయిల్ అయితే బాగా హీట్ అయిందండి. నేను పొట్టు తీసి పెట్టుకున్నాను కదా ఎల్లిపాయలు, అవి వేస్తున్నాను. కొంచెం దంచినానండి కచ్చా కచ్చాగా. కొద్దిగా పోపు దినుసులు అయితే వేసాను. రెండు ఎండుమిర్చి వేస్తున్నాను. ఇంకా రెండు రెబ్బలు కరివేపాకు వేస్తున్నాను. మీరు అవసరమైతే ఇంగువ కూడా వేసుకోవచ్చండి. ఇంగువ అయితే నేను ఏ దాంట్లోకి వాడనండి. ఇంగువ వేస్తే కూడా బాగుంటుంది. మేమైతే వాడమండి ఇంగువ. పోపు అయితే బాగా ఎర్రగా అయిందండి. నేను చట్నీలు వేస్తున్నాను. చట్నీలు అయితే వేసాను నేను తాలింపును. కొద్దిగా కలిపేస్తానండి ఇట్లా అంతా కలిసిపోతుంది కదా బాగా ఆయిల్. అయిపోయిందండి పచ్చడి. మనం సర్వింగ్ బౌల్లోకి అయితే తీస్తాను నేను. మీరు కూడా ఇట్లా చేసుకోండి చిగురు పచ్చడి అండి. నిజంగా అండి చాలా అంటే చాలా టేస్ట్గా ఉంది. ఎవరైనా బాగా ఇష్టంగా తింటారండి పచ్చడి. నిజంగా అండి చాలా బాగుంది. సర్వింగ్ బౌల్లో తీస్తాను. అయిపోయిందండి మన చింత చిగురు రోటి పచ్చడి అండి. మళ్ళీ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ అండి, ప్లీజ్.